బ్రిటిష్ పరిపాలనలో బ్రిటిష్ వారు పద్దెనిమిది వందల యాభై ఏడులో మొట్టమొదటిసారి భారత్లో ఫ్లాగ్ను ఎగరవేశారు. భారతదేశపు మొట్టమొదటి ఫ్లాగ్ను పంతొమ్మిది వందల నాలుగులో స్వామి వివేకానంద వారి శిష్యులు తయారు చేశారు. ఈ ఫ్లాగ్ మధ్యలో ఉన్న చిహ్నం బౌద్ధ ధర్మం నుంచి తీసుకొనబడింది. ఈ చిహ్నం రెండు వైపులా బెంగాలీ భాషలో వందేమాతరం అని రాయబడింది. ఈ చిహ్నం నాలుగు వైపులా ఒకే రేఖలో మొత్తం నూట ఒక్క దీపాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల ఆరు ఆగస్టు ఏడున ఈ ఫ్లాగ్ను కలకత్తా పార్సీ బాగన్ చౌక్లో ఎగరవేశారు. ఇది భారతదేశపు మొట్టమొదటి ఫ్లాగ్ అని కూడా అంటారు. భారతదేశపు రెండవ జెండాను పంతొమ్మిది వందల ఆరులో తయారు చేశారు. ఈ జెండాలో మూడు కలర్స్ ఉంటాయి. Green, yellow, red. పైన ఉన్న కలర్లో ఎనిమిది కమలములు ఉంటాయి. మధ్యలో ఉన్న కలర్లో వందేమాతరం అని హిందీలో రాయబడింది. చివర్లో ఉన్న కలర్లో సూర్యుడు, నెలవంక చిహ్నాలు ఉంటాయి. భారతదేశపు మూడవ ఫ్లాగ్ను పంతొమ్మిది వందల ఏడులో మేడం కామా మరియు తదితరులు ప్యారిస్లో ఎగరవేశారు. ఇందులో కూడా మూడు కలర్స్ ఉంటాయి. భారతదేశపు నాలుగవ ఫ్లాగ్ను పంతొమ్మిది వందల పదిహేడులో తయారు చేశారు. ఈ జెండాలో ఐదు రెడ్, నాలుగు గ్రీను ఛత్రీ పట్టీలు ఉంటాయి. ఇందులో ఏడు నక్షత్రాలు సప్త ఋషులకు మూలము. దీనికి ఎడమవైపు యూనియన్ జాకు, కుడివైపు నెలవంక, దానిపైన నక్షత్రము ఉంటుంది. దాని తర్వాత మహాత్మా గాంధీనే జెండా తయారు చేయడానికి ఆంధ్రప్రదేశ్కు చెందిన పింగళి వెంకయ్యను పిలిపించారు. పింగళి వెంకయ్య జెండా తయారు చేయడానికి ఐదు సంవత్సరాల్లో యాభై దేశాలకు పైగా జెండాలను అధ్యయనం చేసి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో జెండాను తయారు చేశాడు. ఈ జెండాలో మూడు కలర్లు ఉంటాయి. White, green, red. దీని మధ్యలో నేతవాని చక్రాన్ని యాడ్ చేశారు. దీనిని భారతదేశపు ఐదవ జెండా అని కూడా అంటారు. ఇదే విధంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఇన్ని రూపాంతరాలు పొందిన తర్వాత భారతదేశ జెండాకు పూర్తి రూపాంతరాన్ని తెచ్చారు. ఈ జెండాలో మూడు కలర్లు ఉంటాయి. కాషాయం, తెలుపు, ఆకుపచ్చ. దీని మధ్యలో నేతవాని చక్రాన్ని కూడా ఉంటుంది. దీనిని భారతదేశపు ఆరవ జెండా అని కూడా అంటారు. చివరగా స్వాతంత్రం వచ్చే ఇరవై రెండు రోజుల ముందు ఇరవై రెండు జూలై పంతొమ్మిది వందల నలభై ఏడులో శాసనసభలో చివరగా ఆమోదాన్ని తెలిపారు. ఇది డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఆధీనంలో జరిగింది. ఈ జెండాలో మూడు కలర్లు ఉంటాయి. కాషాయం, తెలుపు, ఆకుపచ్చ. మధ్యలో అశోక చక్రాన్ని యాడ్ చేశారు. ఈ అశోక చక్రం అశోకుని ధర్మపీఠం నుంచి తీసుకొనబడింది. ఈ చక్రంలో ఇరవై నాలుగు ఆకులు ఉంటాయి.
ఈ జెండాలో ఉన్న మూడు రంగులకి ఒక్కొక్క రంగుకి ఒక్కొక్క గుర్తింపుని ఇచ్చారు. కాషాయం త్యాగానికి చిహ్నం, తెలుపు శాంతికి చిహ్నం, ఆకుపచ్చ పాడి పంటలకు చిహ్నం. ఇది భారతదేశపు ఏడవ జెండా అని కూడా అంటారు. ఇదే విధంగా భారతదేశపు జెండా ఏడు సార్లు రూపాంతరాన్ని పొందింది. ఈ జెండా త్రీ is to two అనుపాతంలో ఉంటుంది.